విశాఖ సీతంపేటలోని హరిజన వీధిలో ఎన్నో సంవత్సరాలుగా తాము నివాసం ఉంటున్నామని, కానీ అదే ప్రదేశంలో ప్రస్తుతం నూతన ఇంటిని నిర్మించుకుంటుంటే కొందరు స్థానిక అధికారులు తమపై కక్ష సాధిస్తున్నారని, తాము ఎస్సీ వర్గానికి చెందినవారం కావటమే తాము చేసుకున్న పాపమా అని దళిత నాయకులు ఈ సంఘటనపై స్పందించి తమకు న్యాయం చేయాలని, విశాఖ కలెక్టర్ కూడా తమకు న్యాయం చేయాలని జోరీగల చండి, జోరీగల శ్రావణ్ కుమార్లు కోరారు. తాము ఎస్సీ వర్గానికి చెందిన వారం కావటం చేత అధికారులు తమపై ముప్పేట దాడి చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, తమ సొంత ఇంటిని తమకు కాకుండా చేసే ఆలోచనలు చేస్తున్నారని వాళ్ళు ఆరోపించారు.
ఇదే బాబు మా ఇల్లు.
మా ఇల్లు మా ఇల్లు ఏమో వాళ్ళు అమ్మేసుకొని సొమ్ము చేసుకుందామని చూస్తున్నారు ఈఆర్ఓ, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూను. గవర్నమెంట్ భూమి కాదు ఇది, డాక్టర్ సుభద్రమ్మ భూమి. ఇందిరాగాంధీ టైంలోని దున్నేవారిదే భూమి అనేసి అలాగా మా మా పేదోళ్ళకి మా మాదిగోళ్ళకి ఒగ్గేసి ఆ అమ్మగారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన టైంలో మేము కమలీలు వేసుకొని కట్టుకున్నాము. గవర్నమెంట్ వారు మా కరెంట్ ఇచ్చారు, గవర్నమెంట్ వారు ఇంటి పని కూడా ఇచ్చారు. అలాగన వాటర్ కొళాయి వేశారు, అన్నీ వేశారు. వేసినా సరే మళ్ళీని గవర్నమెంట్ది గవర్నమెంట్ది ఈఎల్సీ వాళ్ళు వచ్చి మాది మాది అనేసి కట్టుకున్నారు. మమ్మల్ని ఏమి ఉండమన్నాను. మా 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 పిల్లలు, నాను నలుగురు పిల్లలు నాకు. మా పిల్లలు మేమే ఇందులో నివసిస్తున్నాము ముప్పై ఆరు సంవత్సరాల నుంచి. అలాగన నివసిస్తే ఇప్పుడేమో ప్రతి ఒక్కరును బోకర్లు వచ్చి ఇది అమ్మేసుకుంటామని ఇది చేసి అది చేసి మా మీద కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని లేపేయడానికి చూస్తున్నారు. అది రేకులు మొన్న వర్షానికి చెట్లు పడిపోయి రేకులు పడిపోయి గోడలు పడిపోయినాయి. అది కట్టుకుంటుంటే ఆపడానికి బయలుదేరుతున్నారు. మా మాదిగోళ్ళకి ఇవ్వడానికి ఒప్పట్లేదు బాబు. వీళ్ళు ఆ గవర్నమెంట్ వాళ్ళు ఆ బయట వాళ్ళకి ఎవరికో ఇచ్చేద్దామని చూస్తున్నారు, మా మాదిగోళ్ళకి ఇవ్వడానికి చూడట్లేదు.
నా పేరు జోరిగల శ్రావణ్ కుమార్, సీతంపేట హరిజన వీధి గ్రామం. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చాలా ఘోరంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళని చాలా బీగ బీ బీభత్సంగా ఎదిరిస్తున్నారు ప్రతి ఒక్కరును. సో సీతంపేట యాభై అరవై ఆరు ఏడు బై నాలుగు ఒకటి బై ఒకటి దీంట్లో నివసిస్తున్నాం ఎన్నాళ్ళ నుంచో, అరవై అరవై సంవత్సరాల నుంచి మా అమ్మగారు మా తాతలు ముత్తాతల నుంచి ఇక్కడ నివసిస్తున్నాము.
మాదిగీలు
కానీ చాలామంది ఇక్కడ ఎంఆర్ఓ గారు ఇలాగే ఎవరికో ఈ సైట్ అంతా మొత్తం ఎవరికో దారదత్తం చేసేద్దామని చాలా ఉ- ఉత్కంఠంగా పెడుతున్నారు.
డోకరే.
అలాగే మేము అరవై సంవత్సరాల నుంచి మా తాతల తం- తండ్రుల వారికి ఇక్కడే నివసిస్తున్నాము. ఈ ఇల్లు మునం చెట్లు అయ్యి ఇరిగిపోయి ఇరిగిపోయినా సరే మేము ఏదో కట్టుకుంటున్నాము. అయినా సరే ఈ విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు చాలా ఇబ్బంది పెడుతున్నారు మాకు. ఇమీడియట్లీగా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇమీడియట్లీగా అమలు చేయాలని, దీంట్లో చొరవ తీసుకొని మాకు తగిన న్యాయం చేయాలని మేము చాలా క- ఖండిస్తున్నాము. దళితుడికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు దీంట్లో యాక్ట్లో ఉంది. చాలా ఇబ్బందులు పెడుతున్నారు దీన్ని.
ఇది గవర్నమెంట్ కాదు, డాక్టర్ సుభద్ర మాకు ఇచ్చింది,
ఇది గవర్నమెంట్ది కాదు, ప్రైవేట్ ల్యాండ్. డాక్టర్ సుభద్రమ్మది. ఎన్నాళ్ళ నుంచో మాకు మా తాతల తండ్రులకి ఇచ్చింది. ఇస్తుంటే వీళ్ళు చాలామంది
ఇందిరాగాంధీ టైంలో ఇచ్చింది.
చాలా చాలామంది ఇబ్బందులు పెడుతున్నారు.